రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై తెలంగాణ CM Revanth Reddy చేసిన వ్యాఖ్యలపై విపక్షాలు, ఉద్యోగ సంఘాలు తీవ్రంగా స్పందించాయి. ఇదే అదనుగా ప్రభుత్వంపై విపక్షాలు విమర్శలు ఎక్కుపెట్టారు. అయితే విపక్షాల విమర్శలను మంత్రులు కూడా అదే స్థాయిలో తిప్పికొడుతున్నారు. వివరాలు చూద్దాం. తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగులు, ఆర్టీసీ కార్మికుల సమ్మె అంశం ఇప్పుడు రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది. తమ సమస్యలు పరిష్కరించాలని, తమ డిమాండ్లు నెరవేర్చాలని, ఇచ్చిన హామీలు అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ క్రమంలో CM Revanth Reddy రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఉద్యోగులు, ఆర్టీసీ కార్మికులపై చేసిన వ్యాఖ్యల పట్ల ప్రతిపక్ష పార్టీల నేతలు తీవ్రంగా స్పందించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించారు. ముఖ్యమంత్రి తీరు రాష్ట్ర భవిష్యత్తుకు ప్రశ్నార్థకంగా మారాయని విమర్శించారు. తెలంగాణ ప్రతిష్ట దెబ్బతినేలా సీఎం మాట్లాడితే సహించేది లేదన్నారు. ఎన్నికలప్పుడు కేసీఆర్ చెప్పిన మాటలు నేడు అక్షర సత్యాలయ్యాయని కేటీఆర్ అన్నారు. బీజేపీ నేతలు కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎంపీ ఈటల రాజేందర్ CM Revanth Reddy వ్యాఖ్యలను ఖండించారు. రాష్ట్రానికి పెద్దగా భావించే ముఖ్యమంత్రే రాష్ట్రం దివాలా తీసిందని పేర్కొనడం సరికాదని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. కేంద్ర మంత్రులు అపాయింట్మెంట్ ఇవ్వటం లేదని సీఎం చెప్పడం అసత్యమన్నారు. తెలంగాణ ఎన్నడూ పేద రాష్ట్రం కాదని, నాయకులు వెనుకబడేసిన ప్రాంతమని ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని సీఎం ధ్వంసం చేస్తున్నారని విమర్శించారు. కేంద్రం పంపిణీ చేసే పన్నుల ఆదాయం కూడా క్రమంగా పెరుగుతోందని ఈటల రాజేందర్ వివరించారు. ప్రతిపక్ష నేతల విమర్శలకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కౌంటర్ ఇచ్చారు. రాష్ట్ర ప్రజలకు వాస్తవాలు తెలియాలన్నదే తమ ఆలోచన అన్నారు. అప్పులపై వాస్తవాలను అసెంబ్లీలో ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క లెక్కలతో సహా వివరించారని తెలిపారు. ప్రతిపక్ష పార్టీ నేతలు ప్రభుత్వంపై చేస్తున్న అసత్య ప్రచారాలను ఎప్పటికప్పుడు ప్రజలు గమనిస్తూనే ఉన్నారని మంత్రి పొంగులేటి అన్నారు. తెరిచిన పుస్తకం ఇందిరమ్మ ప్రభుత్వమని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉద్ఘాటించారు. Bureau report, Doordarshan news.